హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో ఇక్కడ అనంతపురం దగ్గర మిరప తోట చూస్తుంటే మనకి డ్రిప్ అనేది మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి మోటార్ పెట్టుకోవడము, ఆ లైన్లోకి చేయడము, లేదంటే దాని అంతటా అదే సకింగ్ చేసేటట్టు మనకి ఇక్కడ ఫిల్టర్ల దగ్గర పెడతా ఉంటాం. సో వీళ్ళు ఏంటంటే కొంత వెరైటీగా ఫాలో అవుతున్నారు. సో ఇది ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలీదో తెలీదు. నేను మటుకు ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఎందుకంటే చాలా మంది ఫీల్డ్ చూస్తూ ఉంటాను కాబట్టి. సో ఏంటి అని చూస్తే ఇక్కడ ఏదైతే పంపు వరకు కూడా ఈ ప్లాస్టిక్ పైప్ అనేది వేసుకుంటూ వచ్చారు. డైరెక్ట్ గా హాఫ్ ఇంచ్ పైప్, అది ముప్పాతికి ఉంటుందండి,
ముక్కాలు ఇంచు సార్, ముక్కాలు ఇంచు.
ముప్పాతికి ఇంచు ప్లాస్టిక్ పైపుని మనకి ఎక్కడైతే నీళ్లు సక్కింగ్ చేస్తుందో మోటార్ కింద పంపు వరకు కూడా ప్లాస్టిక్ పైప్ వేసుకొచ్చి సో ఇక్కడ నుంచి కూడా ఈ పైప్ అనేది వేసుకున్నారనమాట. సో మోటార్ ఆన్ చేస్తే ఎప్పుడైతే వాటర్ లాగేసుకుంటా ఉంటుందో సో ఇది తీసుకెళ్ళి దీంట్లో పెడితే సో ఇక్కడ దీంతో ఫిల్ చేసుకొని సో ఇక్కడ ఒక పైప్ పెట్టుకున్నారు. ఈ పైపుల నుంచి ఈ నీళ్లు డ్రమ్ముకు పడతారు. ఇక్కడ మందు పోసుకుంటాము. ఇది కరిగిన తర్వాత సో ఈ పైపు మనకి తీసేసి ఆ పైపులో వచ్చే నీళ్లు దీనికి పెట్టడం వల్ల సో ఇది ఫిల్ అయిపోద్ది. సో ఈ వాటర్ మోటార్ దగ్గర కింద సకింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి పంపు ఇది తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేస్తే సో ఇదంతా కూడా ఎన్ని నిమిషాలు పడుతుంది?
3 నిమిషాలు పడుతుంది సార్.
ఈ రమ్మంతా అయిపోవడానికి 3 నిమిషాలు పట్టిద్దంట. సో ఎప్పుడన్నా విల్టు లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ రకంగా త్వరగా తక్కువ నీళ్ళల్లోనే మనం డ్రిప్కి ఎక్కించుకోవాలి. సో మనం మామూలుగా 10,000 20,000 లీటర్లు కాకుండా సో తక్కువ టైంలో ఇమీడియట్గా ఇవ్వాలి అనుకున్నప్పుడు సో చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ సిస్టమ్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. So ఎప్పటి నుంచి ఇది ఉందండి? అన్ని చోట్ల ఉందా? మీరేనా
లేదు సార్, ఇప్పుడంతా ఒక 6 నెలలు అయింది సార్ చేయబట్టింది ప్రాజెక్ట్.
ఇది ప్రాసెసా? ఓకే. కాకపోతే దీంట్లో నుంచి పంపులో నుంచి కూడా మోటార్లు నలకలు వెళ్ళవు కాబట్టి సో వెళ్తాయి, కానీ మేజర్గా అయితే ఏదైనా ఉన్నా కానీ కిందకి వెళ్ళిపోతాయి.
ఓకే, ముందు ఏందన్నా బోర్లాకి వెళ్ళిపోతుంది సార్.
డైరెక్ట్గా బోర్లోకి వెళ్ళిపోతుంది. బోర్లో నుంచి కరెక్ట్గా మోటార్ దాకా ఈ పైప్ వేసుకోవాలి ఖచ్చితంగా, అప్పుడే లాగిద్ది.
అంటే వాటర్ అంటే బయటకు వస్తుంది ఖచ్చితంగా.
లేదంటే మొత్తం వెళ్ళి నీళ్ళలో పడిపోతూ ఉంటుంది. సో అందుకని చాలా బాగుంటుంది. సో ఎన్ని అడుగులు అయితే మోటార్ దించామో ఆ పైపు కూడా అన్ని అడుగులు, ఆ మోటార్ ఎక్కడైతే పంపు ఉంటుందో ఆ పంపు దాకా దించాలి ఆ పైపు. సో అప్పుడు మాత్రమే లాగిద్ది.
100.
సో ఈజీ అనమాట చాలా. సో రైతులు ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంది అంటే ఇట్లా ట్రై చేయండి. సో ఈసారి నేను కూడా పెట్టిస్తాను ఒక వారం 10 రోజుల్లో. <laughs>
సార్ వీలైతే అది వేసుకోవచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు సార్. ఈ పైప్ కూడా వేసుకోవచ్చు.
ఈ పైపు,
ఇది ఈ పైపు కూడా వేసుకోవచ్చు సార్.
ఈ పైపు కూడా వేసుకోవచ్చు. ఏ పైప్ అయినా డ్రిప్ పైప్ అయినా డైరెక్ట్గా అక్కడ వరకు వేసుకోవచ్చు.
డైరెక్ట్ ఇది ఏదైనా వేసుకుంటే బాగా బాగా.
కానీ అదైతేనేమో కొంచెం స్పీడ్ వెళ్ళిద్ది.
లేదు సార్, ఇది కూడా చాలా ఫాస్ట్, ఇది కూడా చాలా ఫాస్ట్ వెళ్ళిపోతుంది.
స్పీడ్ వెళ్ళిద్దా? ఓకే. డ్రిప్ పైప్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ పైప్ అయినా వేసుకోవచ్చు.
ఈ పైప్ కూడా వేసుకోవచ్చు.
అది గడ్డలు ఏమైనా ఉంటే గినా ఇది బ్లాక్ అవుతుంది, బ్లాక్ కానీ.
సో కిందకి వెళ్ళిపోకుండా ఇంకా అక్కడ ఒక తాడు కట్టేసుకుంటే సార్.
అందులో ఏమైనా చిన్న చిన్న గడ్డలు అంటే బ్లాక్ అయితే అది బ్లాక్, కొంత వెడల్పు ఉంది కాబట్టి బ్లాక్ అది వెళ్ళిపోతుంది.
అవునవునవును.